అందరికీ నమస్కారం. ముందుగా saneeswara swami యొక్క నవగ్రహ మంత్రం విందాం.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
మంత్రం యొక్క అర్థం చూద్దాం.
నీలాంజనం అంటే నల్లని కాటుక రూపంలో ఉండేటువంటి వారు. రవిపుత్రం అంటే సూర్య భగవానుని యొక్క పుత్రుడు. యమాగ్రజం అంటే యముడికి సోదరుడు. ఛాయామార్తాండ సంభూతం అంటే ఛాయాదేవికి మార్తాండుడికి అంటే సూర్య భగవానునికి జన్మించినటువంటి వారైనటువంటి తం నమామి శనైశ్చరం అంటే అటువంటి శనీశ్వరునికి నమస్కరిస్తున్నాము అని ఈ మంత్రానికి అర్థం. మనం ఎప్పుడూ శని శని అని పిలిచి భయపడనక్కర్లేదు. నిజానికి ఆయన నామం శనైశ్చరుడు.
ఇంకా శనీశ్వరుడు అని కూడా పిలుస్తారు.
ఈశ్వరుడు అనేటువంటి శబ్దం రావడం చేత ఈ శనైశ్చరుడు కూడా శివునిలాగా వెంకటేశ్వరునిలాగా మనల్ని అనుగ్రహిస్తారు. ఎక్కడైతే ఈశ్వర శబ్దం ఉంటుందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది అని పెద్దలు చెప్తారు. అందుచేత ఎటువంటి భయాలు లేకుండా ముక్కోటి దేవతలలో ఒకరైన శనైశ్వరుని కూడా త్రికరణ శుద్ధిగా పూజిస్తే అంతా శుభమే కలుగుతుంది. సాధారణంగా జాతకంలో ఏలినాటి శని అని, అర్ధాష్టమ శని అని, అష్టమ శని అని భయపడకండి. చక్కగా శనైశ్వర స్వామిని స్మరించండి చాలు, ఆయన అదుపులో ఉన్న అన్ని సమస్యల నుండి బయటపడేస్తాడు.
ఎవరి జాతకంలో అయితే ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఉన్నట్లయితే వాళ్ళు ఏదైనా శక్తి
క్షేత్రాలకు కానీ, శక్తి అంటే అమ్మవారి గుడులు,
వినాయక స్వామి గుడికి కానీ, వెంకటేశ్వర స్వామి గుడికి కానీ, ఈశ్వరుని గుడికి కానీ, లేదా సుబ్రహ్మణ్య స్వామికి గుడికి కానీ, లేకపోతే ఏదైనా మీ ఇష్టదైవం గుడికి వెళ్ళి ఒక్క ఐదు నిమిషాలు గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని ఒక మూడు ప్రదక్షిణలు చేసినట్లయితే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉండడమే కాక ఆ రోజు చాలా బాగున్నట్లు అనిపిస్తుంది. ఒక్కరోజు గుడికి వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, అయిపోయింది అలా కాదండి. ప్రతిరోజు కూడా ప్రతి మనిషి ఖచ్చితంగా తప్పకుండా వాళ్ళ డైలీ రొటీన్లో అన్ని విషయాలకి టైం ఉంటుందండి. అట్లాగే మనము దేవుడి కోసం కూడా ఒక ఐదు నిమిషాలు ఖచ్చితంగా కేటాయించి మీకు నచ్చిన దేవుడి యొక్క నామస్మరణ చేసుకోండి. తర్వాత చూడండి, ఇలా రోజు కంటిన్యూ చేయండి, మీకే తెలుస్తుంది పాజిటివ్ రిజల్ట్. మీకు నచ్చిన దేవుడి దైవ స్మరణ చేసి మీ సాంప్రదాయం ప్రకారం కుంకుమ కానీ, గంధం కానీ, విభూతి కానీ, చందనం కానీ ధరించండి. ఒక్క ఐదు నిమిషాలు మీ టైం కేటాయించండి. అందరూ కూడా తన జీవితంలో దేవుడి కోసం ఖచ్చితంగా టైం అనేది వెచ్చించాలండి. అప్పుడే మనకు నెగిటివ్ ఆలోచనలు ఏది మనకు దరికి రాకుండా చాలా బాగుంటుంది. ఆ దేవదేవుని రక్ష కూడా మనకు ఎల్లప్పుడూ ఉంటుంది.